శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. సివిఆర్ ఓం ఛానల్ శ్రోతలకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని అందరూ పొందవలే అని కోరుకుంటూ ఈరోజు మూడవ రోజుకు చేరుకున్నాం. మూడవ రోజున అన్నపూర్ణగా అమ్మవారు అవతరించింది. చాలా దివ్యమైనటువంటి అవతారం. ఈ అన్నపూర్ణ దేవాలయాలు అనేక ప్రాంతాల్లో ఉన్నాయి మనకు. అంతేకాదు, దసరా ఉత్సవాలలో కలశస్థాపన చేసి ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ఆరాధించేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇళ్లలోనే ఎవరి గృహాల్లో వారు కలశస్థాపన చేసి చక్కగా ఏ రోజుకు ఆ రోజు ఒక్కొక్క రూపంతో అమ్మవారిని భావించి అర్చనాధికాలు చేసేటువంటి భక్తగణం అనేక మంది ఉన్నారు. అంతేకాదు, సామాజికమైనటువంటి దృష్టితో అనేక చోట్ల పందిళ్ళు వేసి ఆ అమ్మవారి పెద్ద పెద్ద విగ్రహాలు తీసుకొచ్చి అక్కడ ఉంచి ఓ అయ్యగారిని నియమించి ఆ వాడ వాడ మొత్తం అక్కడికి వచ్చి అధివసించి ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధన చేసుకోవటం, అర్చనాధికాలు చేసుకోవటం అనేటువంటిది ఉన్నది. ఎక్కడ ఏ విధంగా ఎవరు అర్చన చేసినా అమ్మవారిని కలశస్థాపన చేసినటువంటి వాళ్ళు అవతారాలు వేయకపోవచ్చు, కానీ ఇలా ఉంచుకున్నటువంటి వాళ్ళు, అమ్మవారిని ప్రతిష్ఠ చేసినటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చిపెట్టినటువంటి వాళ్ళు రోజుకొక్క అవతారంగా అమ్మవారిని అలంకరింపజేసి ఆనందపడుతూ ఉంటారు. అంతేకాదు, అనేకములైనటువంటి దేవాలయాలు ఉన్నాయి, అమ్మవారి దేవాలయాలు. కేవలం తెలుగునాట మాత్రమే కాక యావత్ ప్రపంచం మొత్తం మీద అనేకములైనటువంటి దేవాలయాలు. ఆయా అమ్మవారి దేవాలయములలో ఈ దసరా ఉత్సవాలలో రోజుకొక్క అవతారంగా అలంకరింపజేస్తారు అమ్మవారిని. ఈ అవతారాలలో అత్యంత ముఖ్యమైనటువంటి అవతారం అన్నపూర్ణ అవతారం. ఎలా వచ్చింది అమ్మవారికి పేరు అన్నపూర్ణ అనేటువంటి పేరు ఎలా వచ్చింది? దానికి పురాణ గాథలు రెండు విషయాలను మనకు తెలియచేస్తున్నాయి. మొట్టమొదటి విషయం, ఎవరైనా మన ఇంటికి వచ్చినా, లేదు మన ఇంట్లో వారికి మనం పెట్టినా ఏం పెట్టాలి అంటే ఆహారం. దాన్ని మనం అన్నం అని పిలుస్తున్నాం. అమ్మవారిని అన్నపూర్ణ అని ఎందుకన్నామంటే పరిపూర్ణమైన అమ్మ యొక్క స్వరూపమే అన్నపూర్ణ. పరిపూర్ణమైనటువంటి అన్నము యొక్క స్వరూపమే అన్నపూర్ణ. పరిపూర్ణమైన అన్నం. పరిపూర్ణమైనటువంటి అన్నము అంటే అన్నము అంటే ఎవరి ఆహారం వాళ్ళది. తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతరమైనటువంటి రాష్ట్రాల్లో కానీ మనం కొన్ని కొన్ని చోట్ల చూస్తే కేవలం వరి ధాన్యమును మాత్రమే బియ్యంగా చేసి దాన్ని వండుకుని తినేటువంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. కేవలం గోధుమ పంట మీద ఆధారపడి బ్రతికేటువంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. ఆయా జీవులు వారి వారి ఆహార నియమాన్ని అనూచానంగా వస్తున్నటువంటి దాన్ని పాటిస్తున్నారు. వాళ్లకు ఏది ఆహారంగా వాళ్ళు భావించారో దాన్ని ఆహారంగా పొందుతున్నారు. అయితే ఈ ఆహారం ఎలా ఉండాలి? పరిపూర్ణంగా ఉండాలి. పరిపూర్ణంగా ఉండడం అంటే అర్థం ఆ ఆహారాన్ని విస్తరి నిండా పెట్టుకుని మొత్తం అంతా దాన్ని తినటం పరిపూర్ణత కాదు. కడుపు నిండేంత వరకు మాత్రమే తినటమే పరిపూర్ణం. వాస్తవానికి ఆహారం కూడా ఒక ఔషధం. ఏమిటా ఔషధము అంటే మనిషి బ్రతకడానికి కావలసిన నిత్య ఔషధం. షుగరు ఉన్నటువంటి వాళ్ళు, లేదు రక్త ప్రకోపం ఉన్నటువంటి వాళ్ళు, బీపీ అంటాం కదా, ఆ బ్లడ్ ప్రెషర్ అది ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు వాళ్ళు నియమాన్ని అనుసరించి ఎప్పుడు మందు బిళ్ళ వేసుకోవాలో, ఎంతవరకు వేసుకోవాలో అంతవరకే వేసుకుంటారు. ఆ షుగరు మధుమేహం ఉన్నటువంటి వాళ్ళు ఇంజెక్షన్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఇంజెక్షన్ కూడా ఎన్ని పాయింట్లు తీసుకోవాలో అంతవరకే తీసుకుని వాళ్ళకి వాళ్ళే ఇంజెక్షన్ చేసుకుంటూ ఉంటారు. అంతకన్నా ఎక్కువ తీసుకుంటే ప్రమాదం, అంతకన్నా తక్కువ తీసుకుంటే ఆ ఇంజెక్షన్ ప్రమాదం. అలాగే అది ఔషధం, ఎంతవరకు తీసుకోవాలి అని ఆ వైద్యులు మనకు సలహా ఇచ్చారో అంతవరకు తీసుకుంటాం, అది ధర్మం, బాగున్నది. అలాగే ఆహారము కూడా ఔషధం. దేనికి ఔషధం ఇది? బీపీ షుగర్లకు అది ఔషధం అయితే ఆహారం మనకు దేనికి ఔషధము అంటే ఈ శరీరాన్ని నిలబెట్టుకోవడానికి ఔషధం.
శరీరం ఆజ్యం ఖలు ధర్మ సాధనం. శరీరాన్ని నీవు నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలి అంటే ఏం చేయాలి? దానికి కావలసినటువంటి ఆహారాన్ని అందజేయాలి. ఎంతవరకు అందజేయాలి? పరిపూర్ణంగా అందజేయాలి. పరిపూర్ణంగా అందజేయడం అంటే గిన్నెలో వండినటువంటి పదార్థం మొత్తం తింటే పరిపూర్ణం అని కాదు. నీ కడుపు ఎంత పడుతున్నదో అందులో ఎంతవరకు తినాలో. ఒక గ్లాసు ఉన్నది, ఆ గ్లాసులో నీళ్లు పోయాలి, పోస్తున్నాం. ఎంతవరకు పోయాలి? అంతవరకే ఉండాలి. అది దాటితే నీళ్లు ఏమైపోతాయి? ప్రక్కకు ఒలికిపోతాయి. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా కూడా చెడిపోతుంది తడితో, నీటితో. ఆ నీటి మీద కాలు ఎవరైనా వేస్తే కింద పడతారు. అనేక రకాలైన ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. కనుక గ్లాసులో ఎంతవరకు నీరు పోయాలో, మరీ నిండా పోసామనుకోండి నీరు, గ్లాసు అంచు ఉన్నంత వరకు పోసాం, కానీ ఎక్కి ఎత్తుకుని త్రాగేటప్పుడు ఏమవుతాయి? ఆ నీళ్లు కొన్ని మన మీద పడతాయి, కొన్ని తీసుకునేటప్పుడు కింద పడతాయి, ఇట్లా ఒలికిపోయే అవకాశం ఉన్నది. అలా కాకుండా కొద్ది తక్కువగా ప్లేస్ ఉంచి ఆ గ్లాసుని, ఆ పాత్రను తీసుకుని ఆ మంచి తీర్థాన్ని సేవించాం మనం, హాయిగా సేవించగలుగుతాం, ఆరోగ్యంగా ఉండగలుగుతాం. అలాగే ఆహారం కూడా కొద్దిగా ఖాళీ ఉంచి, పరిపూర్ణంగా నిండిపోయేట్టుగా కాకుండా కొద్దిగా ఖాళీ ఉంచి ఆహారం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. అంతేకాదు, ఏ ఏ పదార్థములను ఆహారంగా తీసుకోవాలో కూడా శాస్త్రం చెప్పిందండి. అభక్ష్య భక్షణం చేయరాదు. తినకూడని వాటిని తినటం వల్ల అనేకములైన కష్టాలను పొందుతాం, అనారోగ్య బాధలు కలుగుతాయి. ఏవేవి తినాలో, ఏవేవి ఎక్కడ తినాలో అనేది కూడా చెప్పింది. ఎక్కడో ఎక్కడో తిన్నట్లయితే ఏమవుతుంది? వా వాళ్ళు దాన్ని వండటం కోసమో తయారు చేయటం కోసమో ఏ విధంగా ప్రయత్నం చేశారో తెలీదు. కావలసినటువంటి వస్తువులను ఎటువంటివి తీసుకుని వచ్చారో తెలీదు. ఎటువంటి వస్తువులతో ఆ ఉన్నటువంటి పాకశాస్త్రాన్ని అనుసరించి ఆ వంట చేసి మనకు పెట్టారో తెలీదు. అటువంటి స్థితిలో ఆయా పదార్థాలు కనుక మనం తిన్నట్లయితే వాటి వల్ల కలిగేటువంటి అనారోగ్యాన్ని పొందుతాం మనం. అలా మనం పొందకుండా ఉండాలి అంటే కేవలం పూర్ణమైన ఆహారము అంటే శుద్ధమైనటువంటిది, ఎంతవరకు పొందవలనో అంతవరకు పొందినటువంటిది. ఆ ఆహారము యొక్క స్వరూపమే అన్నపూర్ణ అని చెప్పారండి.
ఎంతవరకు పొందాలో అంతవరకు, ఎటువంటి ఆహారాన్ని పొందాలో అటువంటిది, ఎక్కడ ఆహారాన్ని పొందాలో అక్కడ ఆహారాన్ని పొందటం, ఆయా పదార్థములు కూడా శుచిగా ఉండటం, శుభ్రతగా ఉండటం, ఈ ఐదు రకాలైనటువంటి వాటిని మనం చూసుకుంటాం కదా. ఎప్పుడైతే చూస్తామో ఆ ఆహార పదార్థము యొక్క స్వరూపమే అన్నపూర్ణ. అందువల్ల అది తింటేనే మనం, అది ఉంటేనే మనం బ్రతుకుతాం. ఆహారం లేకపోతే మనం మాట్లాడలేం. ఒక్కరోజు ఉపవాసం ఉన్నా మనతో ఎవరైనా మాట్లాడడానికి వస్తే ఇవాళ కాదయ్యా, రేపు రా, లేదు ఎల్లుండిరా అని చెబుతాం. ఇవాళ ఉపవాసం ఉన్నాను నేను ఎవరితోనూ మాట్లాడను, మాట్లాడలేను, నీరసంగా ఉంటుంది, కనుక నువ్వు రేపు రా లేదా ఎల్లుండిరా అని చెబుతాం వాళ్లకు. దేనివల్ల అంటే ఏం తినలేదు కనుక. ఈ వచ్చినటువంటి వారిని తృప్తిపరిచి వాళ్లకు ఆనందం కలిగేట్టుగా చూసి వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పేటువంటి స్థితిలో కనుక మనం ఉన్నట్లయితే దానికి కావలసినటువంటి ఆధారం ఏదో దాన్ని పొందాలి మనం. ఆ ఆధారం ఏదయ్యా అంటే అన్నపూర్ణాదేవి, ఆ పరిపూర్ణమైనటువంటి ఆహారము. ఆ ఆహారము యొక్క స్వరూపమే అన్నపూర్ణ అని మనం చెబుతున్నాం. కాశీలో అన్నపూర్ణాదేవి యొక్క దివ్యమైనటువంటి అవతారం అక్కడ ఉన్నది. ఆ అన్నపూర్ణాదేవి పరిపూర్ణమైన క్షేత్ర దేవతగా ఉన్నది. ఆ అక్కడికి వెళ్ళినటువంటి వారికి పరిపూర్ణమైనటువంటి ఆహార వినిమయం లభిస్తుంది. లభించకపోవడం, ఆ కాశీ వెళ్ళిన తర్వాత ఇదిగో వీరికి ఈరోజు అన్నం లేదు అనేటువంటి అవకాశం లేదు. పరమేశ్వరుని చేత శపింపబడినటువంటి వ్యాస భగవానుని కూడా అమ్మ అన్నపూర్ణమాత కరుణించి తన యొక్క రూపాన్ని ఒక వృద్ధ రూపంలోకి మార్చుకుని వ్యాస భగవానుని వద్దకు వెళ్ళి, నాయనా నా భర్త ప్రక్కన ఒక బ్రాహ్మణుడు లేకుండా భోజనం చెయ్యడయ్యా, కనుక నీవు వచ్చినట్లయితే నా భర్తతో కలిసి భోజనం చేస్తే నా భర్త భోజనం చేసినటువంటి ఆనందం నాకు లభిస్తుంది, ఆయన తినకుండా నేను తినకూడదు కదా, ఆ కారణం చేత నీవు ఏమండి భర్త తినకుండా భార్య తినకూడదా అనేటువంటి ప్రశ్న వేసేవాళ్ళు కూడా ఉన్నారు ఇవాళ లోకంలో కలి ప్రభావం చేత. అదేదో భర్త గొప్పవాడు అనే ఉద్దేశంతో చెప్పాల, దాని వెనుక ఉన్న సామాజికమైన న్యాయం ఒకటి ఉన్నది. మనం కడుపు నిండా తినేసి కూర్చుంటే ఎదుటి వారి ఆకలి తెలియదు. ఆ భర్త వస్తే అతడికి వడ్డన చేయవలసింది భార్య కదా, ఏమండి వాడే పెట్టుకు తినవచ్చు కదా అని ప్రశ్న వేయచ్చు. వామహస్తంతో ఎడమ చేతితో కనుక పెట్టుకుంటే అది దేంతో సమానం? ఆ పెట్టుకోబడినటువంటి పదార్థం అన్నం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. వామహస్తంతో గనక పెట్టుకున్నట్లయితే అది ఉచ్ఛిష్టముతో సమానం.
కుడి చేత్తోనే పెట్టుకోవాలి. కుడి చేత్తో నీవు తింటున్నావు, అది ఎంగిలి చేయి, ఆ కారణం చేత పెట్టుకునే అవకాశం లేదు. కనుక ఏదైనా అవసరమైతే ఎవరు పెట్టాలి? భార్యే పెట్టాలి, లేదు ఎవరు వడ్డం చేస్తున్నారో వాళ్ళు పెట్టాలి. అలా పెట్టాలి అంటే కేవలం ఆవిడ తినకుండా ఉండాలి. ఎందుకు? ఇతని ఆకలి తెలియాలి అంటే ఆవిడ ఆకలితో ఉండాలి. తాను తిని కూర్చుంటే ఎదుటివారి ఆకలి తెలియదు కదా. అందుకోసమని భార్య కన్నా ముందు నీవు తినవద్దమ్మా అని చెప్పారు. పోనీ ఇద్దరు కలిసి తినవచ్చా అండి? అది కూడా అధర్మమే. భర్త తిని లేచిన తరువాతనే భార్య తినాలి. ఎందుకొరకు? ఏదైనా మధ్యలో వడ్డం చేయాలి అంటే ఏం చేయాలి? ఆవిడ తింటుంది కనుక కుడి చేత్తో పెట్టడానికి లేదు. ఆ ఎడమ చేత్తో కనుక పెట్టినట్టయితే అది దేంతో సమానం అని చెప్పాం? ఉచ్ఛిష్టంతో సమానం అని చెప్పాం. ఆ కారణం చేత ఏం చేయాలండి? అందువల్ల ఆవిడ తినకుండా ఉండాలి. అతడు తిని లేచిన తర్వాత ఆమె తినవలే. ఇది ధర్మం చెబుతున్నారు. అలా పరిపూర్ణంగా వడ్డన చేయటం. అందువల్ల నా భర్త భోజనం చేస్తే గానీ నేను భోజనం చేయడానికి లేదు. నా భర్త భోజనం చెయ్యాలి అంటే ఎవరో ఒకరు ప్రక్కన ఉండి భోజనం చేయకపోతే నా భర్త తినడు. చాలా గొప్ప అలవాటు అది. మనతో పాటు ఇంకొకరు కూడా కూర్చుని, మన ఇంట్లో వాళ్ళు కాకుండా ఇంకొకరు కూర్చుని భోజనం చేయాలి, మన ఇంటికి ఎవరైనా రావాలి అని కోరుకోవటం అనేటువంటిది భారతీయ సనాతన ధర్మంలో మొట్టమొదటి ధర్మం. నా ఇంటికి ఎవరైనా రావాలి, వారు భోజనం చేయాలి అని. ఆ ధర్మాన్ని మనం నడుపుకోవాలి అంటే ఎవరో ఒకళ్ళు ఉండాలి. అందుకని నా భర్త భోజనం చేయాలి అంటే నువ్వు కూడా రావాలి నాయనా అని ఆ అన్నపూర్ణ మాతయే వృద్ధ రూపంలో వచ్చి ఆ వ్యాసునంతటి వారిని పిలిచి కూర్చుండబెట్టి భోజనం పెట్టింది, శపింపబడిన వ్యాసుని కూడా. కనుక అమ్మ కరుణ ఉంటే అన్నీ ఉన్నట్లే. అందువల్ల ఆ అన్నపూర్ణ రూపంతో మనం అమ్మవారిని గనక అర్చించినట్లయితే దివ్యత్వాన్ని పొందుతాం. అందుకనే అన్నపూర్ణ అంటే పరిపూర్ణము యొక్క పరిపూర్ణమైన అన్నము యొక్క స్వరూపమే అన్నపూర్ణ అని చెప్పాం. అయితే ఈ అవతారాన్ని ఎప్పుడు పొందిందండి అమ్మవారు అనేటువంటి ప్రశ్న వేయవచ్చు. బ్రహ్మహత్యాపాతకం చేసినటువంటి పరమేశ్వరుణ్ణి అమ్మవారే సలహా చెప్పింది, నీవు భిక్షాపాత్ర తీసుకుని ఆ భిక్షాపాత్రలో ఒక్క గింజ కూడా లేకుండా అన్ని ఇళ్లకు వెళ్ళు. ఎవరు మొట్టమొదటిసారి ఆ భిక్షాపాత్రలో వేస్తారో నీ వద్ద ఉన్న పాపము వారికి వెడుతుంది. ఎందువల్ల? ఆ పాత్ర ఖాళీగా ఉన్నది గనక.
అందుకనే పూర్వకాలంలో పెద్దలు బిచ్చగాడు వస్తే నాయన సంచిలో ఏమైనా ఉందా అని అడిగేవాళ్ళు. ఉన్నది అంటే అప్పుడు వేసేవాళ్ళు. ఒకవేళ లేదు అంటే ఆ బియ్యం తెచ్చిన డబ్బా కింద పెట్టి నాలుగు గింజలు నువ్వు వేసుకున్న ఆయన తర్వాతనే వేస్తాను అని చెప్పేవాళ్ళు. ఎందువల్ల? రిక్త పాత్రలో గనక మనం వేసినట్లయితే బిచ్చమును, ఆ బిచ్చగాడు ఎవరైతే ఉన్నారో అతడు చేసిన పాపం ఎవరికి వస్తుంది? ఆ వేసిన వాళ్లకు వస్తుంది. అందువల్ల పరమేశ్వరుడికి అమ్మవారు సలహా చెప్పింది, నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళి చక్కగా బిచ్చం ఎత్తు, నీ దగ్గర ఉన్న బ్రహ్మహత్యా పాతకం వాళ్ళకి వెళ్ళిపోతుంది అని సలహా చెబితే పరమేశ్వరుడు పుర్రె చేత పట్టుకుని వెళ్ళాడు. రిక్త పాత్ర వెళితే ఆ పరమేశ్వరుడికి ఎవ్వరూ భిక్ష పెట్టలేదు. కారణం ఏమి అంటే, ఇది రిక్త పాత్ర అన్న సంగతి ఎప్పుడైతే తెలిసిందో ఆ పాత్రలో వేయకూడదు అన్న సంగతి కూడా వాళ్ళకి తెలుసు, దేవతలు కదా. ఆ కారణం చేత వాళ్ళు ఖాళీగా ఉన్న పాత్రలో వేయకూడదు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా అంతే. మనం కూడా ఆ భిక్షగాడి దగ్గర ఖాళీగా కనుక పాత్ర ఉంటే అందులో మాత్రం ఏది పెట్టరాదు, నువ్వే తీసుకో నాయన అని కింద పెట్టాలి. అలా అని నేను పెట్టను నువ్వు వెళ్ళిపో అని చెప్పరాదు. ఆ పాత్ర కింద పెట్టి నువ్వు తీసుకోవయ్యా అని చెప్పాలి. అప్పుడు వాడి పాపం వాడి దగ్గరే ఉంటుంది, మన యోగం బాగుంటుంది. ఇప్పుడు పరమేశ్వరుడు భిక్షాటనకు వెళ్ళారు పుర్రె తీసుకుని. దేవతలకు ఈ విషయం తెలుసు గనక వాళ్ళు ఎవ్వరూ పెట్టలేదు. తిరిగి వచ్చాడు పాపం చాలా ఉసూరుమని, నేను బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకుందాం అనుకున్నాను, కానీ అది పోయేట్టుగా లేదు కదా, ఇలా ఉన్నది కదా అనేటువంటి విచారం కలిగింది పరమేశ్వరునకు. తన భర్త విచారపడుతుంటే ఆమె చూడగలుగుతుందా? ఏ ఇల్లాలైనా చూడగలుగుతుందా? ఆ కారణం చేత తానే అన్నపూర్ణ స్వరూపాన్ని పొంది ఆ పరమేశ్వరుని చేతిలో భిక్ష వేసిందండి. ఆ పుర్రెలో భిక్ష వేసింది, పరమాన్నము భిక్షగా పెట్టింది. ఎప్పుడైతే అమ్మవారు ఆ భిక్ష పెట్టిందో ఎవరుగా అవతరించింది అంటే అన్నపూర్ణగా అవతరించింది. అంత దివ్యమైన కాశీలో ఉన్నటువంటి అన్నపూర్ణమ్మ తల్లి ఆ తల్లి. వ్యాస భగవానునికి కూడా అన్నాన్ని పెట్టింది ఆ తల్లి. కేవలం ఒక్క వ్యాస భగవానునికే కాదు, ఆ వ్యాసుని యొక్క అనేక మంది శిష్యులకు భోజనం పెట్టింది ఆ తల్లే. కేవలం పరమేశ్వరుడు తినటం కోసం పిలుచుకురాలా. అయ్యో ఇంత గొప్ప ఋషీశ్వరుడు కదా, తపస్సు చేసిన వాడు కదా, అతన్ని వెళ్ళగొడుతున్నారు కదా, ఈ ప్రాంతం నుంచి బయటకు పంపించేస్తున్నారు కదా అని బాధ కలిగింది. తల్లి ప్రేమ వేరు, తండ్రి ప్రేమ వేరు కదా. తండ్రి కేవలం తన తప్పు చేసినటువంటి కుమారుని శిక్షించడమే అతడి బాధ్యతతో కూడుకున్న ప్రేమ తండ్రిది.
హృదయంతో కూడుకున్నటువంటి ప్రేమ తల్లిది. ఆ కారణం చేత ఆ తల్లి ఏం చేసింది? ఆ ప్రేమ చేతనే శివుని భిక్షాపాత్రలో కూడా భిక్షాన్ని పెట్టింది. ఆ కారణం చేతనే తాను అన్నపూర్ణగా అవతరించింది. కనుకనే ఇటువంటి దివ్యావతారాన్ని మనం అన్నపూర్ణ అని అంటాం. ఎప్పుడైతే ఆ అన్నపూర్ణ రూపంలో మనం అమ్మవారిని అర్చిస్తామో, సేవిస్తామో, బ్రతికి ఉన్నంతకాలం అన్న అన్నమునకు ఏ విధమైన లోపం ఉండదు. కేవలం ఏం కావాలి మనకు? సమయానికి భుజించడానికి ఇంత ఆహారం కావాలి, ధరించడానికి ఇంత వస్త్రం కావాలి, ఉండటానికి ఇంత గూడు కావాలి. గూడు, కూడు, వస్త్రం, ఈ మూడు ఎవరైతే కోరుకుంటారో వాళ్లకు అన్నీ లభిస్తాయి. అటువంటి వాళ్ళు కేవలం ఈ మూడు మాత్రమే కోరుకున్నట్లయితే అనాయాసైన మరణం, వినా దయనీయన జీవితం అనేటువంటిది కూడా సఫలీకృతం అవుతుంది. అలా కాకుండా ఏవో ఏవో కోరికలతో కనుక ఉన్నట్లయితే అది తీరే అవకాశం లేదు. అలా కాకుండా ఏవో ఏవో పదార్థాలు తిన్నట్లయితే అనేక రకాలైనటువంటి పదార్థాలు ఇవాళ మనం భుజిస్తున్నాం. ఎవరో ఎవరో చేసినటువంటి పదార్థాలు, ఏమాత్రం శ్రద్ధ లేకుండా చేసేటువంటి పదార్థాలు. కనుక అటువంటి స్థితిలో ఉండకుండా ఉండే పరిపూర్ణమైన శ్రేయోదాయకమైన ఆ అన్నము యొక్క పరిపూర్ణ రూపమే సాక్షాత్తు అమ్మవారు. అందువల్ల అన్నపూర్ణ అని పిలువబడుతున్నది. పరమేశ్వరునకు కూడా భిక్ష పెట్టినటువంటి తల్లి కనుక ఆ అన్నపూర్ణను మనం సేవించి మనం బ్రతికి ఉన్నంతకాలం అన్న ఉదకములకు ఏ విధమైన లోటు చేసుకోకుండా హాయిగా జీవించాలి అని ఆ అన్నపూర్ణను మనం మనస వాచ కర్మణ అర్చన చేసుకోవాలి అని చేసుకునేటువంటి అవకాశం మీకు అందరికీ కూడా లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం శ్రీ అన్నపూర్ణ దివ్య చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్. స్వస్తి.